మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, ఆగస్టు 18, 2025. ప్రభువు అడుగు జాడలలో. ఈనాటి ధ్యానాంశం ప్రభువు అడుగు జాడలలో. ఈనాటి వాక్య భాగంగా తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 1 నుండి 14 వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, భయపడకుము. ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 8వ వచనం. ఇండియాలో మేము బహు అరుదుగా మంచును చూస్తాం. నేను అమెరికాలోని డల్లాస్ నగరాన్ని దర్శించినప్పుడు అక్కడ మంచు కురవడం చూసి ఎంతో అబ్బురపడ్డాను. నేను ఆ మంచుపై నడవాలని ఆశించాను, కానీ పలుమార్లు జారి పడిపోయాను. అది పైకి చాలా మృదువుగా కనబడుతుంది, కానీ క్రింద జారుడుగా ఉంటుంది. నేను ఎలాగైనా ఆ మంచు మీద నడవాలని పట్టుదలతో చాలా నిదానంగా నడవసాగాను. అప్పుడు ఆ వీధులన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి, కానీ ఆ మంచులో నాకు ముందుగా నడిచి వెళ్ళిన ఒక వ్యక్తి అడుగుజాడలున్నాయి. నేను ఆ అడుగుజాడల్లో నా అడుగులు వేసినప్పుడు నడవడం సులభమైంది. ఆ అడుగులు నా ముందు విడిచిన ఆ వ్యక్తిని బట్టి నేను దేవునికి కృతజ్ఞతలు తెలిపాను. యేసు ప్రభువు మనము అనుసరించడానికి మన కొరకు తన అడుగుజాడలను విడిచి వెళ్ళాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం. పౌలు తిమోతికి రాసిన పత్రికల్లో తనకున్న జ్ఞానమును, తన అనుభవాలను వివరించాడు. పౌలు తన మాదిరికరమైన జీవితం ద్వారాను, తన బోధల ద్వారాను తిమోతిని నడిపించి, అతన్ని కూడా అలా చేయమని ప్రోత్సహిస్తూ తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 2వ వచనంలో, నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగింపుము అని చెప్పాడు. శతాబ్దాలు గడిచిన తర్వాత కూడా మనకు మార్గం చూపడానికి, మన అడుగులను సరైన మార్గంలో నడిపించడానికి ప్రభువు సిద్ధంగా ఉన్నాడన్నది సంతోషించదగ్గ విషయం. క్రీస్తు అడుగుజాడలను అనుసరిస్తూ ఇతరులు సులభంగా అనుసరించడానికి నేను కూడా మాదిరికరమైన అడుగుజాడలను విడిచిపెట్టాలని ప్రార్థన చేస్తున్నాను. నేటి ధ్యానం. నేను వేసిన బాటలు ఇతరులు క్రీస్తును అనుసరించడానికి సహాయకరమవుతాయి. ప్రార్థన. ప్రభువైన యేసు, మేము అనుసరించడానికి మాకు బాటలు వేసినందుకు వందనాలు. మేము ప్రతిరోజు విశ్వాసంతో ముందుకు సాగుతుండగా మా అడుగులను సరైన మార్గంలో నడిపించుము. ఆమేన్. ప్రార్థనాంశం. నాకు ముందు నడిచి వెళ్ళిన విశ్వాసులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు బెల్లా పిళ్ళై, ఉత్తరప్రదేశ్, ఇండియా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.